హాయ్ ఎవ్రీవన్, వంగ మొక్కల్లో ఎక్కువగా ఒక డిసీజ్ అయితే వస్తుంది. నేనేసిన మొక్కల్లో కూడా ఒక మొక్కకైతే వచ్చింది. అదేంటో చెప్తాను, ఎలా కంట్రోల్ చేయాలన్నది కూడా చెప్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వంగలో ఎక్కువగా వెర్రి తెగులు వస్తుంది, చిట్టాకు తెగులు అని కూడా అంటారు. ఇంగ్లీష్లో అయితే little leaf అని పిలుస్తారు.
ఈ డిసీజ్ అయితే పచ్చదోమ వల్ల వస్తుంది.
డిసీజ్ రావడం వల్ల కొత్తగా వచ్చిన చిగుళ్ళు చిన్నగా ఉండిపోతాయి, ఆకులు కూడా వైట్ గా మారిపోతాయి. ఫ్లవరింగ్ స్టేజ్ లో ఉన్నప్పుడు వచ్చినట్టయితే కాయలు మరి కాయవు.
ఈ డిసీజ్
డిసీజ్ వచ్చినప్పుడు నార్మల్ ప్లాంట్ కి ఈ ప్లాంట్ కి డిఫరెన్స్ అయితే మనకి ఈజీగా తెలిసిపోతుంది. ఈ మొక్క చిన్నగా ఉండిపోయి గుబురుగా అయితే ఉంటుంది. ఎలా కంట్రోల్ చేయాలి అంటే ఎక్కువగా ఉండేటప్పుడు పొలంలోంచి మొక్కనైతే తీసేయాలి.
ఎలా లేదు
అంటే రసాయనిక ఎరువులు స్ప్రే చేసి కూడా కంట్రోల్ చేయొచ్చు. ఏమి స్ప్రే చేయాలి అంటే imidacloprid zero point three M L litre water లో మిక్స్ చేసి మొక్కలకైతే పిచికారీ చేయాలి.
చు
ఈజీగా కంట్రోల్ అవుతుంది. ఈ వీడియో కానీ మీకు యూజ్ అయినట్టయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. మంచి మంచి videos అప్లోడ్ చేస్తాను. ఉంటా మరి, బాయ్.